సో విద్యార్థుల పరీక్షల్లో కీలక మార్పులు. వచ్చే ఏడాది ఇంటర్ పబ్లిక్ పరీక్షలో ఒక మార్కు ప్రశ్నలు. అన్ని సబ్జెక్టులకు కూడా 1, 2, 4, 8 మార్కుల విధానం. పరీక్షల విధానంలో మార్పులకు ఇంటర్ విద్యా మండలి కసరత్తు. ఆర్ట్స్లో కొన్ని సబ్జెక్టులు మినహా పూర్తిగా ఎన్సీఈఆర్టీ సిలబస్. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇంటర్మీడియట్ విద్యలో ప్రస్తుతం అనేక సంస్కరణలు చేయనుంది. సిలబస్తో పాటు పరీక్షల విధానాన్ని కూడా మార్చబోతూ ఉన్నారు. దీనిపై ఇంటర్మీడియట్ విద్యామండలి కసరత్తు కూడా చేస్తుంది. ఆర్ట్స్ గ్రూపుల్లో చరిత్ర లాంటివి మినహా దాదాపు అన్ని సబ్జెక్టులకు కూడా జాతీయ విద్యా పరిశోధన శిక్షణ మండలి సిలబస్ని అమలు చేస్తారు. సిబిఎస్ఈలో గణితానికి ఒకే పేపర్ ఉండగా రాష్ట్ర బోర్డులో 2 పేపర్లు అయితే నిర్వహిస్తుంది. ఎన్సీఈఆర్టీ సిలబస్ని 2 పేపర్లుగా మనకి ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సిబిఎస్ఈలో 11వ తరగతికి అంతర్గత పరీక్షలే ఉన్నాయి. కానీ మన రాష్ట్ర బోర్డులో ప్రథమ సంవత్సరానికి బోర్డు పరీక్షలు నిర్వహించాలని నిర్ణయించారు. సిబిఎస్ఈతో పోలిస్తే ప్రస్తుతం రాష్ట్ర బోర్డులో గణితము, రసాయన శాస్త్రం సబ్జెక్టులు ఎక్కువ సిలబస్ ఉంది. దీన్ని కుదిస్తారు. ఉత్తీర్ణత పెంచేందుకు ఇప్పటికే ప్రభుత్వ కళాశాల ఉమ్మడి పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నారన్నమాట. సో అటు నీట్ కావచ్చు, జేఈ కావచ్చు, శిక్షణ సైతం ఇచ్చేందుకు అయితే ఇప్పటికే ప్రక్రియ సిద్ధం చేస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ప్రశ్నాపత్రంలో గతంలో 2, 4, 7 మార్కులు అయితే ఉండగా ఇప్పుడు దాన్ని ఏం చేస్తున్నారంటే మనకి 1, 2, 4, 8 మార్కులకైతే మారుస్తూ ఉన్నారనమాట. ఆర్ట్స్ సబ్జెక్టులో కొన్నింటికి 10 మార్కులు ప్రశ్నలు ఉండగా వీటిని 8 మార్కులకి అయితే కుదిస్తారు. చాయిస్ సైతం మారనుంది. ప్రస్తుతం కొన్ని ప్రశ్నలు ఇచ్చి వాటిలో చాయిస్ ఇస్తున్నారు. కొత్త విధంలో ఒక ప్రశ్నకు మరో ప్రశ్న చాయిస్గా అయితే ఉండబోతుంది. నీటు జేఈ శిక్షణ కూడా ఇవ్వబోతున్నారు. ప్రయోగాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం నీట్ జేఈ పరీక్ష కోసం 900 మంది విద్యార్థులను కూడా పరీక్షలకు అయితే సిద్ధం చేస్తూ ఉందన్నమాట. ఈ విధంగా ఉమ్మడి పరీక్ష నిర్వహణ కూడా చేయాలని చూస్తున్నారు. ప్రభుత్వ యాజమాన్యంలోని జూనియర్ కళాశాలలు, కేజీబీవీలు, ఆదర్శ పాఠశాలలు, హై స్కూల్ ప్లస్లో ఇంటర్మీడియట్ చదివే విద్యార్థులకు ఉమ్మడి పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది కొత్తగా ఈ విధానాన్ని ప్రారంభించారనమాట. సో ఈ విధంగా ఇంటర్ విద్యార్థులకు మొత్తం అంతా కూడా మొత్తం మారబోతోంది రాష్ట్రంలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.